JNP TV, జనం టీవీ, ఇది జానపదుల టీవీ. సమాచారాన్ని మీకు అందిస్తుంది JNP TV.
JNP TV Telugu ప్రేక్షకులకు నమస్కారం. తెలంగాణ మాదిగ సంఘాల మహాకూటమి చైర్మన్ క్రాంతికర్ శ్రీ పోకల కిరణ్ మాదిగ ఎస్సీ వర్గీకరణకి ఆర్టికల్ 341ని సవరిస్తూ పార్లమెంటు బిల్లు ఆమోదం చేయాలని డిమాండ్ చేస్తూ బర్కత్పుర మహాకూటమి రాష్ట్ర కార్యాలయంలో దండోరా ధర్మ పోరాటం ఆమరణ నిరాహార దీక్ష రెండో రోజుకు చేరుకుంది. ఆయన మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టుగా తీర్పును గౌరవిస్తూ నేడు రాష్ట్రంలో ఆర్డినేటర్ జారీ చేయాలని కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్లో అమలుపరిచే వరకు ఈ ఆమరణ నిరాహార దీక్ష కొనసాగుతుందని ఆయన తేల్చి చెప్పారు. మహాకూటమి చైర్మన్ పోకల కిరణ్ మాదిగ చేపట్టిన ఆమరణ నిరాహార దీక్షకు పలు సంఘాలు సంఘీభావం తెలుపుటకు రావటం జరిగింది. మాదిగ సంఘాల మహాకూటమి ప్రధాన సలహాదారులు సంగీత రాజలింగం, మాదిగ కార్మిక సంఘాల జేఏసీ అధ్యక్షులు గొల్లపల్లి దయానందరావు, మూచి సంఘార రాష్ట్ర అధ్యక్షులు కళ్యాణ్ ప్రేమరాజ్, బీసీ సంక్షేమ సంఘం దక్షిణ రాష్ట్రాల అధ్యక్షులు పుట్ట జగన్ గౌడ్, అలాగే జంగన్న గౌడ్, తెలంగాణ ఉద్యమకారుల ఫోరం అధ్యక్షులు కొప్పుల వినోద్ కుమార్, మోచి సంఘార రాష్ట్ర అధ్యక్షులు కళ్యాణ్ ప్రేమరాజ్, బీసీ సంక్షేమ సంఘం దక్షిణ రాష్ట్రాల అధ్యక్షులు పుట్ట జంగన్న గౌడ్, తెలంగాణ ఉద్యమకారుల ఫోరం అధ్యక్షులు Koppula Vinod Kumar, Bahujan left front state chairman Nalla Suryaprakash, Telangana ఉద్యమ వేదిక వర్కింగ్ ప్రెసిడెంట్ పోరాటాల రామన్న మాదిగ, దళిత హక్కుల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు Punjarla Sudhakar Madiga, Telangana advocate JAC state president Nagula Srinivas Yadav, సామాజికవేత్త డాక్టర్ నరుణ్ అరుంధతి సేవా మండలి రాష్ట్ర ఉపాధ్యక్షులు మేకల నారాయణ, మానవ హక్కుల పరిరక్షణ సంస్థ రంగారెడ్డి జిల్లా చైర్మన్ మహాకలి అశోక్, హైదరాబాద్ జిల్లా చైర్మన్ తలారి తరుణ్ కుమార్ సంఘీభావం తెలిపారు. ఈ కార్యక్రమంలోని మహబూబ్ నగర్ జిల్లా ఇన్ఛార్జి వెంకటయ్య, వరంగల్ జిల్లా ఇన్ఛార్జి మురళి మాదిగ, మాదిగ హైదరాబాద్ అధ్యక్షులు బాలస్వామి మాదిగ, మాదిగ సంఘాల మహాకూటమి కళామండలి విభాగ అధ్యక్షులు ఎస్ లింగయ్య మాదిగ, బిఎల్ఎఫ్ రాష్ట్ర కార్యదర్శి సునీల్, నల్గొండ జిల్లా ఇన్ఛార్జి ధర్మపురం శ్రీనివాస్ మాదిగ, గ్రేటర్ హైదరాబాద్ జిల్లా working president Krishnarao Madiga, JNP TV MD Sunchu Ramu తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారములు. నా పేరు మాంకాల సార్, రంగారెడ్డి జిల్లా చైర్మన్, మానవ హక్కుల పరిరక్షణ సంస్థ ఎన్జిఓస్ ఆర్గనైజేషన్ మాదంతా. ఇవాళ మాకు మధ్యాహ్నం అందిన సమావేశం ఏంటంటే, అన్న పోకల క్రాంతి కుమార్ గారు ఈ మాదిగ దండోరా గురించి 30 సంవత్సరాల నుండి ఉద్యమం జరుగుతుంది. ఈ ఉద్యమంలో భాగంగా మన మన దేశంలో ఈ అణగారిన కులాల వాళ్ళ గురించి చాలా పోరాటాలు జరుగుతున్నాయి 30 సంవత్సరాల నుండి. మందకృష్ణ అయితే వీరైతే కానీ ప్రతి ఒక్కరు కూడా కుల కులాల వారుగా చేసుకుంటూ వస్తున్నారు. ఈ రిజర్వేషన్ ఫలాలు అనేది 58, 59 కులాలు ఉన్నాయి. ఈ కులాలందరికీ కూడా ఫలాలు దక్కాలి. దక్కాలంటే రేపు మొన్న 341 ఆర్టికల్ అన్నట్టుగా క్రాంతి కుమార్ అన్న చెప్పినట్టుగా ఈ కిరణ్ కుమార్ అన్న పార్లమెంటులో 5గురు సభ్యులతో ధర్మస్థానం దగ్గర ఇది ఆమోదమైందని చెప్పిండు. చెప్పగానే వెంటనే తెలంగాణ జిల్లాలో, తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ముఖ్యమంత్రి ఏనుముల రేవంత్ రెడ్డి గారు మరియు దామోదర రాజనరసింహ గారు మరియు మన భట్టి విక్రమార్క గారు వీళ్ళందరూ కూడా మన ఉపకులాలందరూ కలిసి కూడా సంబరాలు చేసుకొని వాటిని ఎస్సీల ఫలాలు దక్కుతాయని చెప్పేసి అని చాలా విధాలుగా మాట్లాడినారు. కాబట్టి ఆ చూసిన వీడియోలు కానీ టీవీలు కానీ అసెంబ్లీని కానీ చూసిన వాళ్ళంతా అయ్యో ఎంత బాగా చేసిందని చెప్పేసి అందరూ సంబరపడి ఆ విధంగా ఉన్నారు. కానీ 4 నెలలు గడిచినా కూడా ఇంతవరకు కూడా ప్రభుత్వము స్పందన లేదు. ఒక పక్కన రాజకీయ నాయకుల కుట్రలు, ఒక పక్కన కుల వర్గాలుగా అన్న చెప్పినట్టు ఈ విధంగా మాలమాడవాళ్ళకు ఒక మాట, మాదిగ వాళ్ళకు ఒక మాట చెప్పుకుంటూ ఈ విధంగా కాలయాపన చేసుకుంటూ ఈ విధంగా 59 కులాలంతా మోసం చేస్తున్నారు. కాబట్టి ఇటు విషయాన్ని పోకల క్రాంతి కుమార్ అన్న గారు చాలా గ్రహించి ఏ విధంగా చేయాలి, సమస్యను ఎట్లా పరిష్కారం చేయాలి, ఎటు పోయినా కానీ అందరు పెద్దవాళ్ళే ఉన్నారు కాబట్టి మనం చెప్పే సమస్యను వినాలంటే కొంచెము ఇబ్బందికరంగా ఉంటుందని చెప్పేసి అని లోకల్గా చూసుకుంటూ అన్న ఏదమైనా కానీ తన ప్రాణాలు లెక్క చేయకుండా నా జాతిలో పుట్టినా కాబట్టి నా జాతిలో చావడానికి సిద్ధమే, నేను మరణమైన సిద్ధమే ఉంటా అని చెప్పేసి అని ఇక్కడ అమరణ దీక్ష చేసుకుంటూ అన్న నీళ్లు లేకుండా మంచిలు లేకుండా 2 రోజులుగా ఇక్కడ ఒక గదిలో, చీకటి గదిలో కూర్చొని అన్న నిరాహార దీక్ష చేస్తున్నంటే మానవ హక్కుల సంఘం తరఫున మేము వచ్చినాం కాబట్టి మాకు కూడా కన్నీళ్ళ నీళ్ళు వస్తున్నాయి. కాబట్టి అన్నను మేము చాలా గర్విస్తున్నాము, అన్నను మేము సంతోషపడుతున్నాం. ఎందుకంటే అన్నగారు ముఖం మారిపోయింది, కాళ్ళు గుంజుకపోతున్నాయి, కానీ అన్నా నేను చచ్చిపోయినా పర్లేదు కానీ నా జాతిలో నేను మొక్కని ఉండాలని అని చెప్పేసి అన్న మాటకు నా పానమంతా నిలకడం అయిపోయింది. నేను చాలా బాధపడ్డాను. కాబట్టి ఇటు విషయాన్ని కూడా మీ పేపర్ ద్వారా కానీ మీ టీవీల ద్వారా కానీ మీరందరూ ఈ యొక్క సమస్యను ఇక్కడ ఉంచొద్దు. ఈ సమస్యను చాలా దూరం తీసుకెళ్ళాలి. ఎందుకంటే అన్న ఎవరికి లెక్క చేయకుండా, తన ప్రాణాలను కూడా లెక్క చేయకుండా తను అనుసంధానంతో ఒక నలుగురు ఐదుగురిని దగ్గర పెట్టుకొని ఎంత ధైర్యం చేసిండంటే అన్న విషయాన్ని మనము చాలా గొప్పగా చెప్పుకోదలుచుకోవచ్చు. అన్నను మనము చాలా నేను గౌరవిస్తున్నాను. ఎందుకంటే మానవ హక్కుల సంఘంలో చాలా మంది వస్తే కేసులు మా దగ్గరికి భూమి పోయింది అంటారు, కులం పోయిందా, ఇది పోయింది, అది పోయింది, చాలా మంది చెప్తా అంటారు. కానీ ఒక కులం గురించి మందకృష్ణ అన్న గారు 30 సంవత్సరాలు చేసిన పోరాటము మేడిపాపయ్య చేసిండు, వంగపల్లి సీనన్న చేసిండు, చాలా మంది సంఘాలు చేసుకుంటూ చేసుకుంటూ వెళ్ళిపోయింది. కానీ ఇంత నిర్భయంగా అన్న ఇంత మందిలో కూడా ఇంత అక్కడ సెంట్రల్ బీజేపీ పార్టీ ఉన్నా కానీ, మోడీ ప్రభుత్వం ఉన్నా కానీ, ఇక్కడ తెలంగాణలో రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ ఉన్నా కానీ అన్న ఎవరిని కూడా ఏం కాదనకుండా కూడా తన దీక్ష ముందు జరగాలి, నాతో పాటు 10 మంది రావాలి, నాతో పాటు చాలా మంది ముందుకు కదలాలని చెప్పేసి అని జాతికి సందేశాన్ని ఇచ్చి అన్న ముందుకు వెళ్తున్నాడు. కాబట్టి అన్నకు ఆశీస్సులు మా ఎప్పటికీ అండదండగా ఉంటాం. మేము రంగారెడ్డి జిల్లా చైర్మన్నే, కానీ మాది జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా, మాది ఇండియా వ్యాప్తంగా, మాది మొత్తం మాది జాతీయ సంస్థ, మాది ఆర్గనైజేషన్ మాది. ఎందుకంటే మేము ఎక్కడ ఏం చిన్న తప్పు జరిగినా కానీ మేము స్పందిస్తాం. కాబట్టి ఆ విషయాన్ని తెలవగానే ఇక్కడ పక్కన వేరే పని చేసుకుని ఉంటున్నాం, అన్న చెప్పగానే ఇక్కడికి వచ్చేసినాం. కాబట్టి అన్నకు మేము అండదండగా ఉంటాము, అన్ని విధాలుగా కూడా మేము వచ్చి సహకరిస్తాము, అన్ని విధాలు ఉంటాం. కాబట్టి అన్నకు మా సంస్థ తరఫున హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఈరోజు మాదిగల ఉన్నతం కోసం ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్నటువంటి రిజర్వేషన్ చిక్కులలో చిక్కిపోయినటువంటి విధానాన్ని యావత్ సమాజం ఆలోచించాలని చెప్పి నేను తెలంగాణ సమాజానికి విజ్ఞప్తి చేస్తున్నా. నా మాదిగ పల్లెల్లో, నా గ్రామంలో ఎవరికి ఏ కులానికి ఏమి జరిగినా నేనే సామాజిక వర్గాన్ని, నేనే పట్టుదల ఉన్న వ్యక్తిని అని పంచాయతీలు కానీ ప్రతి తీర్పులు కానీ మాదిగ లేని పల్లె లేదు. కాబట్టి ఒక్కసారి ఆలోచన చేయాలని చెప్పి రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఈరోజు మాల సోదరులైనటువంటి వివేకన్న గారికి ఒక్కసారి ఆలోచన చేయాలని చెప్తున్నాం. మాలాంటి వాళ్ళు మీ నాన్న ఎంబడి పనిచేసి ఆ రోజు కార్మిక సంఘాల్లో ఉన్నటువంటి మా మాదిగ మిత్రులైనటువంటి మరి చాలామంది మా యొక్క జనశక్తి చంద్రన్న లాంటి వాళ్ళని మీ నాన్నతోటి మాకున్న సంబంధాలు కాబట్టి ఈరోజు మా జాతిని నాశనం చేయొద్దని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. అయ్యా, మీరు ఒకవేళ మాల జాతికి న్యాయం జరగాలని కొట్లాడుతున్న క్రమంలో మాలలకు అన్యాయం జరిగితే నేను కొట్లాడి దొరలు మాలల భూములు గుంజుకుంటే ఇప్పటికి నేను మాలల తరపున కేసులో తిరుగుతున్నాను. అది ఒక్కసారి ఆలోచన చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అయితే అలాంటి చాలా మంది కూడా నా మాదిగ సోదరులు మీకు సపోర్ట్ చేశారు. కాబట్టి ఎలాంటి అన్నదమ్ముల బాగా పరిష్కారాలు పరిష్కరించుకునే దిశగా మీరు ఉన్నతమైనటువంటి ఆలోచనలు ఉండాలని చెప్పి కొత్త. ఇంకొక మాట, మీరు ఈ రాష్ట్రంలో వాళ్ళు తప్పితే వీళ్ళు, నేను పేరు పెట్టా, వాళ్ళు తప్పితే వీళ్ళు, వీళ్ళు తప్పితే వాళ్ళు తప్ప అధికారంలో ఉన్నారు. నీవు అధికారంలో తీసుకురావాల్సిన అవసరం అంశం నీకు ఉండే, కానీ నీవు ఎక్కడికో వెళ్ళిపోయినావు. కాబట్టి ఈరోజు మాల సోదరులు కూడా చాలా మంది గ్రామాల్లో మేము మాట్లాడుకుంటాం కదా, నేను గ్రామీణ ప్రాంతం నుంచి ఇప్పటికి కూడా ఏదైనా సమస్య వస్తే మాల సోదరులు మా అన్న చెప్పాలి, లేకపోతే మా మాదిగ సోదరులు చెప్పాలి, మా నాయకులు చెప్పాలని చెప్పి అంత ప్రేమిస్తారు. కాబట్టి చిచ్చులు పెట్టొద్దని విజ్ఞప్తి చేస్తూ, మరి ఈ యొక్క తక్షణమే ఈ యొక్క మరి మా రిజర్వేషన్కు సంబంధించిన అన్నదమ్ముల పంచాయతీని తేల్చి రాజ్యాధికారం దిశలో మెట్లు వేయాలని చెప్పి, అంబేద్కర్ విధానంలో ముందుకు నడవాలని చెప్పి నేను ఇవాళ వివేక్ గారిని వ్యతిరేకిస్తలేను. ఇకనైనా మారి మరి ఆలోచన చేసి రాజ్యాధికారం వైపు మళ్ళేటందుకు, అన్నదమ్ముల పరిష్కారం ఇచ్చేటందుకు చూడాలని చెప్పి కిరణ్ అన్న గారి ఈరోజు మరి 24 గంటలు దాటిపోయి నిన్న 10 గంటలకు కూర్చున్నాడు. ఆయన ఆరోగ్యం కూడా బాగలేదు. మరి మానవత్వమైనటువంటి ఆలోచన చేసి ప్రభుత్వంలో ఉన్నారు కనుక వెంటనే దానికి పరిష్కార దిశ చూపాలని చెప్పి ఈరోజు మా అన్నలందరూ కూడా, మీరు ఎన్నో రోజుల నుంచి, మా అన్న ఎన్నో రోజుల నుంచి ఉద్యమాలలో ఉన్నటువంటి మిత్రులందరూ కూడా, నా సోదరులందరూ కూడా ఎదురు చూస్తున్నారు. ఆ ఎదురు చూపులు వాళ్లకు విజయం కలిగేటట్టుగా ఒక వార్త తీసుకురావాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, జై మాదిగా, వర్ధిల్లాలి మాదిగల ఐక్యత, వర్ధిల్లాలి మాదిగల ఐక్యత.
బోలెడు ఫ్యూచర్ ఉంది, భవిష్యత్తు ఉంది. ఇవాళ ఏంటంటే సమాజంలో నాయకుల కొరత ఉంది. ఒక నాయకుడు లేకపోతే ఇంకో నాయకుడు ఉత్పన్నం కావటానికి చాలా సమయం పడుతుంది. కాబట్టి ఏంటంటే నాయకుడిని పోగొట్టుకోకూడదు. నాయకుల యొక్క అవసరం ఉంది. ఇవాళ కిరణ్ యొక్క అవసరం ఈ సమాజానికి ఎంతో అవసరం ఉంది. మాలాంటి వాళ్ళము ఏజ్ అయిపోయింది, తిరగలేని పరిస్థితి, కూర్చోలేని పరిస్థితి, నిలబడలేని పరిస్థితి. ఇటువంటి పరిస్థితుల్లో ఇటువంటి యువకులు ముందుకు రావాల్సినటువంటి అవసరం ఉంది. అటువంటి వాళ్ళను మనం ఏంటంటే ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది. కాకుండా ఏంటంటే ఆయనకు ఏమి జరగకుండా చూడాల్సిన బాధ్యత కూడా మన అందరి మీద ఉంది. కాబట్టి తక్షణమే ఒక మెమొరాండం తయారు చేసి దాంట్లో ఉన్నటువంటి ఈ ఆయన అడుగుతున్నటువంటి సమస్యలన్నింటినీ ప్రభుత్వం దృష్టికి తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది. నేనైతే భావిస్తున్న వ్యక్తిగతంగా ఆయన ఆరోగ్యం బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ రోజు ఏంటంటే ప్రభుత్వం కళ్ళు తెరవాలి, తక్షణమే ఆయన నుంచి నిరాహార దీక్ష, ఆయన చెప్తున్నటువంటి సమస్యల్ని పరిష్కారం చేస్తున్నామని హామీ ఇచ్చి ఉపసంహరింపజేయాలని డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.